సభా సరస్వతికి నమస్సులు. సభాధ్యక్షులు, పెద్దలు, సార్ని నేను సారస్వత పరిషత్తులో విద్యార్థిగా ఉన్నప్పుడు చూశాను, విఠలాచారి గారిని ఆంధ్ర సారస్వత పరిషత్తులో. ఆ తరువాత నేను కవిత్వం తక్కువ చదువుతాను, గొలుసుకట్టు నవలల పైన సార్ ఎంఫిల్ సిద్ధాంత వ్యాసం చదివాను. ఆ తర్వాత ప్రపంచ తెలుగు మహాసభల్లో సాహిత్య విమర్శ సదస్సు జరిగినప్పుడు అంతకు ముందు రోజు జరిగినటువంటి సన్మానంలో వారిని ప్రత్యక్షంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ చూసే అవకాశం ఏర్పడింది. మళ్ళీ వెంటనే ఇప్పుడు మళ్ళీ చూసే అవకాశం ఏర్పడింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలంగాణ విశ్వవిద్యాలయ ఆచార్యులు, మిత్రులు, మా మానవీయ కళల విభాగం డీన్ ఆచార్య కనకయ్య గారికి, మిత్రురాలు డాక్టర్ త్రివేణి గారికి, డాక్టర్ లావణ్య గారికి, మిత్రుడు కాసర్ల నరేష్ గారికి, శర్మ గారికి, మిత్రులందరికీ నమస్కారం. నన్ను 25-30 నిమిషాల లోపల కవితా రచన అంటే ఏంటి మాట్లాడమన్నారు. కవితా రచనలో రూపాల గురించి మాట్లాడమన్నారు. రూపం ఏమిటి, వస్తువు ఏమిటి, శిల్పం ఏమిటి అని మనకు అర్థం కావటం కోసం ముందు ఒక మాట చెప్తా. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ లేకపోతే, ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకు అంటే కవిత్వం రాయాలంటే ముందు ఆస్వాదించాలి. ఆస్వాదన గుణం లేకపోతే మనకు అసలు మనసులో తట్టనే తట్టదు కదా. మామూలు మాటల్లో చెప్తాను. మనకి మీకు పద్యం ఉన్నది, శకుంతలోపాఖ్యానము, సింహాసన ద్వాత్రింశిక ఇట్లాంటి కంటెంట్స్లో పద్యం ఉన్నది. శ్రీశ్రీ గారు రాసినటువంటి, అట్లాగే పేరువారం జగన్నాథం గారు రాసినటువంటి కవితలు ఉన్నాయి. కవిరాజమూర్తి రాసిన వచన కవిత్వం అని ఉన్నది. పాట ఈసారి లేనట్టుంది. ఇంతకుముందు మనిషి అని అందెశ్రీ గేయం ఉండేది. అట్లాగే మినీ కవిత్వం, చాలా తక్కువ మాటల్లో చెప్పేటటువంటి వస్తువు రీత్యా శిల్పరీత్యా చాలా పరిమితమైన మాటల్లో చెప్పే మినీ కవిత్వం. ఇవి నాలుగు, ఈ నాలుగు రూపాల గురించి నేను మీకు పరిచయం చేద్దాం అనుకున్నా. సార్, కవిత్వం ఒకటైన తర్వాత ఈ నాలుగు రకాల రూపాలేంటి సార్?
అని ముందు మనకు డౌట్ రావాలి, సందేహం రావాలి. పద్యమని, గేయమని, వచనమని, మినీ కవిత అని. ఇక్కడ ఇంతమంది పిల్లలు కూర్చొని ఉన్నారు. ఒకవైపు ఎంత అమ్మాయిలు, ఒకవైపు అంతా అబ్బాయిలు కూర్చొని ఉన్నారు. మీకు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఎందుకు? మీరంతా మగవాళ్లే కదా, ఒకే పేరు ఉండొచ్చు కదా, ప్రత్యేకమైన పేరు ఎందుకు? రూపం ఒకటే కదా. అంటే నీకొక గుర్తింపు ఉండటం కోసం, నీవెవరు అని నాకు తెలియటం కోసం నీకొక పేరు పెట్టడం జరిగింది కదా. అర్థమైంది కదా? అంటే కవిత్వం పదార్థం ఒకటే, కానీ ఆ పదార్థము ఏ వస్తువులోకి ఏ రూపంలోకి వెళ్ళి చేరిందో దాన్ని బట్టి ఒక వస్తువుని కోతి అన్నాం. ప్రాణం ఒక వస్తువులోకి వెళ్ళి చేరింది, చేరిన వస్తువుని బట్టి దాన్ని కోతి అన్నాం, దీన్ని మనిషి అన్నాం, ఇంకోటి ఇంకోటి అన్నాం, ఇంకోటి ఇంకోటి అన్నాం. అంటే ఎందులో అయినా సరే కవిత్వం అనేటటువంటి పదార్థం ఒకటే. ఓకేనా? ఇది అర్థమైపోయింది. పద్యం, గేయం, వచనం, మినీ కవిత, ఈ పేర్లు ఎందుకు సార్ అని అంటే మనకు వేరు పేర్లు ఉన్నట్టుగానే అని అన్నాం కదా. ఇంకో రకంగా చెప్తా. ఇక్కడ చొక్కాలు వేసుకున్న ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఈ అబ్బాయి ఉన్నాడు, నీ పక్కన ఉన్నాడు, నువ్వు లేనాయనా, నువ్వే ఒకసారి లేవయ్యా ఒకసారి. ఆ అబ్బాయి వేసుకున్నది టీ షర్టు, కూర్చో. ఆ పక్కనున్న అబ్బాయి ఉన్నాడు, నువ్వు వేసుకున్న షర్ట్ దాన్ని ఏమంటారు? చొక్కా అంటారు. ఈసారి జుబ్బా వేసుకొని వచ్చిండు, కూర్చో. బట్టలు వేరే, ఈ వస్త్రం ఒకటే, కానీ కుట్టిన రీతిని బట్టి దీన్ని జుబ్బా అన్నావు, దీన్ని చొక్కా అన్నావు, దీన్ని టీ షర్ట్ అన్నావు, దీన్ని ఇంకో పేరు అన్నావు, ఇంకో పేరు అన్నావు, ఇంకో పేరు అన్నావు. బట్ట ఒకటే కదా, రూపం వేరు. ఆ రూపానికి నువ్వు పెట్టిన పేరు ఇంకొకటి. సో కవిత్వంలో రూపం అంటే ఏమిటి అని అంటే, కవిత్వాన్ని పాఠకుడికి అందించేటటువంటి పనిలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి మూసను ఎన్నుకున్నారు. మట్టి ముద్ద ఉన్నది, ఓ మూసలో పోసాం. నువ్వు కోతి మూసలో పోసి ఏనుగు బయటికి రమ్మంటే ఎట్లొస్తుంది? కోతే బయటకు వస్తుంది. కాబట్టి కవిత్వం అనేటటువంటి ఒకానొక పదార్థాన్ని పాఠకులకు దగ్గరికి చేర్చటం కోసం నీకు రూపం అవసరమవుతున్నది. అది లేకపోతే కవిత్వం రాయలేమా సార్ అని మీరు అడగవచ్చు. రాయొచ్చు, కానీ మనం బట్టలు వేసుకొని నీట్గా తలదూకుంటే వీడు మనిషి అని ఎట్లా గుర్తిస్తామో, కవిత్వం అనే పదార్థం కూడా ఒక రూపంలోకి వచ్చినప్పుడు మాత్రమే దానికి ఆ గుర్తింపు వస్తుంది. కాబట్టి రూపం యొక్క ప్రాధాన్యం అది.
సార్ ఒక ప్రయోగం చేసిండ్రు, విఠలాచారి సార్. దొందు దొందే, రెండే లైన్లు, రెండు లైన్ల కవిత్వం ఉంటుందా సార్? ద్విపదలు ఉన్నాయనుకోండి, ద్విపదలో కవిత్వం అంతా ఉంది. కానీ ఆ రెండు లైన్లు ఏమిటి? రెండు నిర్వచనాలు లాంటి వాక్యాలు రెండు కలిపి ఒక అంశాన్ని చెప్తాయి. అట్లాంటి ప్రయోగం చేశారు. నానీలు ఉన్నాయి, 24 అక్షరాలు. ఏమండి అంటే కవిత్వం అనేటటువంటి ఒకానొక పదార్థాన్ని పాఠకుడి దగ్గరికి తీసుకువెళ్ళటానికి నీకు కవిత్వం అనిపించటం కోసం ఒక మూసను ఎన్నుకుంటున్నాను. అర్థమైంది కదా? మీరు సినిమాలు చూస్తారు నాకు తెలిసి. గురువారం మార్చి 1 5:40 చూసారా? ఒక పద్యం చదువుతా, వెంటనే అందుకోకపోతే మళ్ళా తిట్లు పడతాయి, మరి జాగ్రత్త. ఇప్పుడు మీకు ఈ 4 లైన్లు తెలుసు. నేను గురువారం సాయంత్రం 5:30 గంటలకు మొట్టమొదటిసారిగా ఆమెను చూశాను. ఇది వచనం, ఇది వచనం. కానీ ఈ వచనాన్ని ఎప్పుడు అది కవిత్వంగా మన కళ్ళకు కనిపించడానికి అనిపించింది, మన చెవులకు అనిపించింది, మన కళ్ళకు అనిపించింది అని అంటే అందులో ఒక లయాత్మకమైన గుణం, ఒక రిథం వల్ల అనిపించింది. అది పాట కాబట్టి అంటున్నాను. గురువారం మార్చి 1 సాయంత్రం 5:40 టీ టీ అంత్యప్రాస వాడాడు, అంత్యప్రాస వాడాడు. తర్వాత తొలిసారిగా, అంతేనా? 5:40 చూసా నేను. తర్వాత నీపైనే లెన్స్ పెట్టి అని ఒక లైన్ వస్తుంది కదా. లెన్స్ అనే మాట ఎందుకు వాడాడు? కళ్ళు పెట్టి అనొచ్చు కదా. కళ్ళు అని వాడినా లెన్స్ అని వాడినా గణాల రీత్యా ఇబ్బంది ఏం లేదు. కళ్ళనే వాడొచ్చు కదా, లెన్స్ అని ఎందుకు వాడాడు అంటే గమనించండి, కళ్ళు అక్కడ పెట్టాలంటే మనిషి అక్కడ ఉండాలి, కానీ లెన్స్ నువ్వు అక్కడ ఫిక్స్ చేసి ఎక్కడన్నా తిరగవచ్చు. అంటే నేను నిన్ను చూస్తూ నేను ఎక్కడెక్కడో ఉన్నాను కానీ నా మనసు నీ దగ్గరే ఉన్నది అని చెప్పడం కోసం ఒక గొప్ప మాట వాడాడు, ఒక గొప్ప ప్రయోగం చేశాడు, ఒక పదాన్ని వాడాడు. అంటే అట్లాంటి పదప్రయోగం చెయ్యటానికి నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు గొప్ప కవి అని పేరు తెచ్చుకుంటావు. అయితే మొదటిసారి ఇది వస్తుందా సార్? అట్లా కాదు, ప్రయత్నం చేస్తుంటే వస్తుంది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, నీవు రాసే గేయము, నీవు రాసే కవిత ఏదైనా సరే నీలో చాలా రకాలైనటువంటి పోలికలు ఉన్నాయి. నీకు ఎవరికైనా ఒక విషయం అర్థం కాలేదనుకో, వెంటనే నువ్వేం చేస్తావు? ఏదో ఒక విషయంతో పోలిక చేసి చెప్పడానికి ట్రై చేస్తావు. దాన్నే కవిత్వంలో ఉపమాలంకారం అన్నాం కదా.
దాన్నే ఉపమాలంకారం అన్నాం కదా. అది ఇది ఒకటే అన్నావనుకో అనన్వయం అయిపోయింది కదా. లేకపోతే దానికి దీనికి భేదమే లేదంటే రూపకం అయిపోయింది కదా. అంటే రోజువారీ నువ్వు మాట్లాడేటటువంటి మాటలలోనే కవిత్వం ఉంది. ఇంతెందుకయ్యా, నాకు ఆకలేస్తుంది అని మామూలుగా చెప్పొచ్చు కదా. నీకు బాగా ఆకలేసినప్పుడు నువ్వేమంటున్నావు? ఒకప్పుడు అంటే ఎలుకలే పరిగెత్తించేటోళ్ళు, ఇప్పుడు పందికొక్కులు కూడా పరిగెత్తిస్తున్నారు. ఈ పందికొక్కులు పరిగెడుతున్నాయి అనే ఒకానొక వాక్యం ఏం చేసింది? నీవు చెప్పదలుచుకున్న భావాన్ని, నీకు ఎంత ఆకలి వేస్తుంది అన్న విషయాన్ని త్రో అవుట్ చేస్తుంది, చాలా బలంగా చెప్తోంది. అప్పుడు అది కవిత్వ పదార్థమైంది. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది. 3 లైన్ల మినీ కవిత. కాళోజీ జయప్రకాష్ నారాయణ గురించి రాసిన మాట అంటాం. జీవితంలో రెండే నీవి, నువ్వు పుట్టటం నువ్వు పోవటమే. కానీ ఆ వ్యక్తి చేసిన పని ఏమిటి? మనం ఏం చేస్తున్నాం? మన కోసమే మనం బతుకుతున్నాం, ఎవరి కోసం మనం బతుకుట్లా, మన కోసం బతుకుతున్నాం. కానీ ఆ వ్యక్తి దేశం కోసం బతికాడు. ఇక్కడ ఇది కవిత్వం ఎట్లయింది? పుట్టుక నీదే, చావు నీదే, బతుకు మాత్రం దేశానిదే అంటే ఏం కవిత్వం అయింది అని అంటే, ఒక వ్యక్తి జీవితాన్ని మొత్తాన్ని చాలా చిన్న మాటల్లో చెప్తున్నాడు, చాలా పరిమితమైన మాటల్లో చెప్తున్నాడు. చివరికి అంత్యప్రాస వచ్చింది. పుట్టుక నీది, చావు నీది అన్నప్పుడు ఒక రకమైన పదాల తూగు. ఏమండి అంటే కవిత్వం అనే ఒకానొక వస్తువుని, కవిత్వం అనేటటువంటి ఒకానొక విషయాన్ని మనం పాఠకుడిలోకి తీసుకువెళ్ళటానికి ఒక లయాత్మకమైనటువంటి సంవేదన ఉంటుంది. ఏమండి అయితే ఇది బాగా చదువుకున్న వాళ్ళు చేసే పని. దానికి ఏదో తెలుగు సాహిత్యం చదువుకుంటే రాదు ఇది. చంద్రబోస్, అనంత శ్రీరామ్ లేదా ఇవాళ చాలా ప్రసిద్ధులుగా చెప్పబడేటటువంటి చాలామంది కవులు ఒక 10, 25, 30% తీసేస్తే చాలామంది కవిత్వేతర రంగం అంటే సాహిత్య రంగానికి కాని వాళ్ళు వాళ్ళే. ఒక డాక్టర్ గారు కవిత్వం రాసిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు రాసిన వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు రాసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ గుర్తించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, కవిత్వం రాయటానికి నీకు ఆస్వాదించేటటువంటి మనసు ఉండాలి. ఇది ఎట్లొస్తుంది సార్ అంటే, లోకంలో ఒక వస్తువును చూస్తే వస్తుంది.
నాకు ప్రత్యక్షంగా తెలుసు, మా పెదనాన్నగారు, మా చిన్న తాతగారు చనిపోయినప్పుడు ఆయన జీవితంలో ఎన్నడూ కవిత్వం రాయలేదు. మా తాత చనిపోయిన తర్వాత ఆ 10 రోజుల్లో జరుగుతున్న సంఘటనల్ని బట్టి ఒక 20 పేజీల కవిత్వం రాసిండు. ఏం లేదు దాంట్లో. అక్కడికి చావుకి ఎవరెవరు వచ్చిండ్రు, ఎవరెవరు రాలేదు, వచ్చిన వాళ్ళు ఏమనుకున్నారు, రాని వాళ్ళు ఏమనుకోని ఉంటారు అని రాశాడు. అది కవిత్వం అయింది. ఎందుకయింది? అందులో నీ మనసులో ఏ రకమైనటువంటి భావనలు, ఏ రకమైనటువంటి అంశాలు ఉన్నాయో అవే అందులోకి వెళ్తున్నాయి. ఓకేనా? సో కవిత్వం నీకు రాయటానికి ఏం కావాలి? ఆస్వాదించే గుణం కావాలి, దానికి తగిన మాటల్ని చెప్పే పదజాలం కావాలి, వొకాబులరీ కావాలి. ఈ వొకాబులరీ కోసం నువ్వు వ్యాకరణం చదువుకోవాలి. కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ లేదా ఇది వ్యాకరణ రీత్యా కరెక్టా కాదా, ఇదంతా ప్రాచీన సాహిత్యానికి సంబంధించి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా. నువ్వు పద్యం రాయాలంటే, గేయం రాయాలంటే నీకు ఛందస్సుతో అవగాహన కావాలి. ఇది ఫలానా ఉత్పలమాల పద్యం, దీనికి ఏం లక్షణాలు ఉంటాయి, ఇది చంపకమాల పద్యం, ఇది కంద పద్యం. ఈ పద్యం అనే ఒకానొక వ్యవస్థకి నీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియాలి. అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలిసినంత మాత్రాన అది గొప్ప పద్యం అయిపోద్దా? కాదు. అనేక నిర్మాణాలు ఉంటాయి. మీకు శకుంతలోపాఖ్యానం ఉంది, నుతజల పూరితంబులగు అని ఒక పద్యం కూడా ఉన్నది. అందులో ఏం చెప్తున్నాడు? అన్నిటికంటే మంచి మాట గొప్పది అని చెప్తున్నాడు. ఈ మంచి మాట గొప్పది అని చెప్పడం కోసం ఏం చేస్తున్నాడయ్యా? స్టెప్ బై స్టెప్ వస్తున్నాడు. నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సునృత వ్రత యొక్క బావిమేలు ఒకటైపోయింది. మరి బావులు నూరిటి కంటే నొక్క సత్క్రతువది మేలు. మరి బావులు నూరిటి కంటే నొక్క నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సునృత వ్రత యొక్క బావి మేలు. మరి బావులు నూరిటి కంటే నొక్క దిగుడు బావే కానీ అక్కడ మాట పద్యంలో మాట మేలు, సత్క్రతువది మేలు, దానికంటే సుతుండు మేలు, సుతుడి కంటే అని సత్క్రతువది మేలు, తత్ క్రతుశతంబున కంటే సుతుండు మేలు, సుతుడి కంటే సునృత వాక్యము మేలు. ఒక గొప్ప మాట మంచిది అని చెప్పటం కోసం ఎంత బిల్డప్ ఇచ్చాడు. ఇదిగో బావుల కంటే, క్రతువు కంటే, కంటే కంటే. ఇలాంటిదో ఇంకో చిన్న ఉదాహరణ చెప్పి నేను గేయంలోకి వస్తా.
పారిజాతాపహరణం పేరు విన్నరా? విన్నరా లేదా? నేను పెద్దోళ్ళ కోసం మాట్లాడతలే, మీకోసమే మాట్లాడుతున్నా. వాళ్ళందరికీ తెలిసిన విషయాలే ఇవి. విన్నారు కదా? నంది తిమ్మన అని ఆయన రాశాడు. అందులో సత్యభామ శ్రీకృష్ణుణ్ణి కాలితో తోసేసింది, తనలేదు, తోసింది. అలాంటి ఘట్టంలో ఒక పద్యం చెప్తాడు. జలజాతాసన వాసవాది సురపూజా భాజనం వై తనర్చు లతాంతాయుధు కన్న తండ్రి శిరము. ఈ తల ఎట్లాంటి తల తెలుసా? మామూలు తల కాదు. జలజాతాసన బ్రహ్మ, వాసవాది దేవతలు, సురులు, పూజాభాజనం వై నిత్యం పూజించేటటువంటి తనర్చు మన్మథుని యొక్క తండ్రి. ఇన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి తల ఇది. అట్లాంటి తలను ఏమేం చేసిందామె? తొలగంద్రోసే. తల మీద ఇప్పుడు అర్థమవుతుందా? మీరు సినిమాలు చాలా చూస్తుంటారు కదా, హీరో చాలా గొప్పవాడని చెప్పడం కోసం మనం ఏం చేస్తున్నాం? ప్రతినాయకుణ్ణి చాలా క్రూరంగా చూపిస్తున్నాం. వాడంత శక్తి లేకపోయినా వీడు వాడిని ఎదుర్కొన్నట్టు చూపిస్తున్నాం. అంటే కవిత్వ నిర్మాణంలో రెండు విరుద్ధమైనటువంటి విషయాల్ని ఒకవేలో ప్రజెంట్ చేయటం కూడా కవిత్వం అయిపోతుంది. అర్థమవుతుందా? అట్లా కవిత్వం రాసేటటువంటి ఒకానొక సందర్భంలో రెండు విరుద్ధ విషయాలు, రెండు పోలికలు లేదా రెండు రూపకాలు, రెండు అనన్వయాలు, రెండు ఒకే వస్తువుని అనేక రకాలుగా పోలిస్తే ఉల్లేఖాలంకారం కదా. మనమే చేస్తాం కదా. అమ్మ పోపు డబ్బా నుంచి పైసలు ఇస్తలేదు, ఇక మొదలు పెడతారుగా మీరు. ఎన్ని ఎన్ని పొగడ్తలు వచ్చాయి. మీ దగ్గర ఉన్న సమస్య ఏంటి అని అంటే అది కవిత్వం అని మీకు తెలియకపోవటమే. మీ నాన్న దగ్గర నుంచి 100 రూపాయలు తీసుకోవాలయ్యా. ఇక మీరు ఆ సమయంలో చేసే ఓ 10 నిమిషాలు చేసే ఆ తతంగం ఉంది కదా, మాటలు, మీరు చేసే క్రియలు కాదు, ఆ మాటల తతంగం జాగ్రత్తగా రికార్డ్ చేయండి. అది కవిత్వానికి ఏమాత్రం తక్కువ కాదు. మీరే ఆశ్చర్యపోతారు, ఇన్ని పోలికలు నేను వాడినా అని. అయితే అది మనం గుర్తించాం. ఎందుకు గుర్తించాం అని అంటే అది రోజు వ్యాపారి వ్యవహారం, నిత్య వ్యవహారం అట్లా అని అనుకుంటాం కాబట్టి అది గుర్తించాం. అందువల్ల అది కవిత్వం కాదేమో అని. కవిత్వం రాయటానికి, ఒక రూపాన్ని సాధించటానికి ప్రాచీనులందరూ చెప్పిన మాట ఏంటి తెలుసా? అరిస్టాటిల్ కూడా చెప్పిన మాట ఏంటి తెలుసా? అనుకరణ. మా చిన్నప్పుడు నిర్మా పాట వచ్చేది, వాషింగ్ పౌడర్ నిర్మా అని. వాషింగ్ పౌడర్ నిర్మా శంకర్ దయాల్ శర్మ, మేము చిన్నప్పుడు పాడుకునేది. అంటే నిర్మా తీసేసి శంకర్ దయాల్ శర్మ పెట్టడం.
మా మేనకోడలు ఒక రెండు సంవత్సరాలు బొమ్మ బొమ్మ బొమ్మ, బొమ్మకు 2 పండ్లున్నాయి, నోటి నిండా పళ్ళున్నాయి, లడ్డూలన్నీ చేసి డబ్బాలోన పెడితే డబ్బా ఖాళీ డుమ్ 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 అని ఒక బాలగేయం. ఆ పిల్ల 2.5-3 సంవత్సరాలప్పుడు మా అన్నయ్య కొడుకుని చూసి బావా బావా బావా, బావకు 2 పళ్ళున్నాయి, నోటి నిండా పళ్ళున్నాయి, లడ్డూలన్నీ తిన్నాడని కవిత్వం రాసింది. ఇప్పుడు బొమ్మ అన్న మాటను తీసి బావా అన్న మాట పెట్టింది అంతే ఆ పిల్ల. కవిత్వం అనుకరణలో స్టార్ట్ అవుతుంది అని అరిస్టాటిల్, అట్లాగే అభ్యాసం ద్వారా జరుగుతుంది అని మన వాళ్ళందరూ కూడా చెప్పారు. అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి? శంకరానాథ శరీరా పరా ఉంది కదా, దానికి బీరేశ్వర అని చంద్రబోస్ ఫస్ట్ టైం పేరడి రాసిన తర్వాతనే అతను పాటగాడయ్యిండు. బీరేశ్వర అది మందు, శంకర అనే దగ్గర బీరేశ్వర అని పెట్టాడు ఆయన. అంటే చెప్పదలుచుకున్న మాట ఏంటంటే అక్కడ ఉన్న పదం తీసి వేరే పదాన్ని పెట్టి పేరడి సాధన చేయటం అన్నమాట. అలాంటి ప్రయత్నం చేయటంతో ఏమైంది? అది కవిత్వ పదార్థమైంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మామూలు మాటలే కవిత్వం అవుతాయి. నేను చచ్చిపోతాననే కదూ నీ బాధ, పిచ్చివాడా. ఈ వ్యవస్థలో మనం బతికింది 9 మాసాలే. ఇంతకుముందు కనకయ్య గారు చెప్పిన పెద్ద లాయర్ గారు, పెద్ద జడ్జి గారు ఉన్నారు కదా, జింబో, ఆయన రాసిన మాట. మనం నిజంగా చచ్చిపోతామనే భయం, కానీ నిజంగా ఎప్పుడు బతికినామట మనం? అమ్మ కడుపులో ఉన్న 9 నెలలు మాత్రమే బతికినాం మనం. నేను ఇప్పటికీ బతికున్నా అని చెప్పకుండా 9 నెలలు మాత్రమే బతికున్నాడు అనే వాక్యం చివరికి వచ్చేసరికి దానికి కవిత్వం ఎఫెక్ట్ వచ్చింది. ఏమండి, అలాంటి విషయాల్ని సాధించటం, అది పద్యరూపమైనప్పుడు దానికి సంబంధించిన గణాల్ని అవగాహన చేసుకోవటం, ఆ అవగాహన మేరకు మనం సాహిత్య సృష్టి చేయాలని ప్రయత్నించటం, ఇవన్నీ కూడా ఒక భాగంగా వస్తాయి. ఇది పద్యం రాయాలంటే ఛందస్సు కావాలన్నాం. మరి పాట లేదా గేయం రాయాలంటే మాత్రాగణాలు. మాత్రాగణాలు అంటే ఏం లేదండి, ఇప్పుడు దేశమును ప్రేమించుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్. ఇప్పుడు కవిత్వం ఏముంది దీంట్లో? మీరు ప్రార్థన చేసుకుంటారు కదా స్కూల్లో, అదే కదా ఇది. ఏముంది అని అంటే గట్టి మేలు చేపట్టడానికి వట్టి మాటలు కట్టిపెట్టి మంచి పని చేస్తే అది దేశాన్ని ప్రేమించడం అని ఒక వాక్యం చెప్పకుండా దేశాన్ని ప్రేమించండి అని మొట్టమొదటి వాక్యం చెప్తున్నాడు. చెప్పేమంటున్నాడు? దేశాన్ని ప్రేమించడం అంటే ఒట్టి మాటలు కట్టిపెట్టడం, పాగల మాటలు మాట్లాడద్దు, పనికి మాలిన మాటలు మాట్లాడకపోవడమే దేశాన్ని ప్రేమించడం. మొదటి దేశమును ప్రేమించుమన్నా అన్నాడు కదా, రెండో లైన్కి వచ్చేసరికి మంచి అన్నది, మంచిని పెంచటం ఫస్ట్, ఒట్టి మాటలు కట్టిపెట్టడం, మంచి పని ఏదైనా చేయటం. దేశాన్ని ప్రేమించటం అంటే ఈ మూడు పనులు చేస్తే అదే దేశాన్ని ప్రేమించటం అనేది. అంటే ఇందులో ఏం చేశాడు? దేశాన్ని ప్రేమించండి అన్నదానికి ఒక నిర్వచనం లాంటి మాటలు చెప్తున్నాడు. అర్థమైంది కదా? ఉప్పు కప్పు రంగు పద్యం ఉంది, మనుషుల్లో పురుషులందు పుణ్య పురుషులు వేరు. ఇది స్టేట్మెంట్. అసలు ఈ స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నాడు, మంచి వాళ్ళు వేరు అని. వేరు అని చెప్పడం కోసం ఏం చేసిండు? ఉప్పుకు కర్పూరానికి మధ్య ఎట్లాంటి తేడా ఉన్నదో మనిషికి మంచి మనిషికి మధ్య ఇట్లా తేడా ఉంటుంది మామూలు మాటలో చెప్పాడు. అంటే రెండు భిన్న వస్తువుల్ని ఒక దగ్గరికి తీసుకువచ్చేటటువంటి ప్రయత్నంలో అది కవిత్వం అయి కూర్చుంది. ఏమండి, ఇలాంటి ప్రయత్నం అక్కడ జరగాలి. ఆ తర్వాత మీకు గోరటి వెంకన్న పాటలు చాలా వినుంటారు. సంత అని ఒక పాట ఉంది. మీరు యూట్యూబ్లో కూడా సంత అని టైప్ చేసి గోరటి వెంకన్న అని టైప్ చేస్తే మొత్తం పాట అంతా వస్తుంది. ఆ సంత అన్న పాటలో ఏముందమ్మా? సంత ఎప్పుడు జరుగుతుంది ఉన్నది, సంతకు ఎవరెవరు వస్తారు ఉన్నది, ఎవరెవరు ఏ రకమైనటువంటి చేష్టలతో వస్తారని ఉన్నది, ఆ సంత కోసమే వచ్చేటటువంటి కొంతమంది జనాలు ఎట్లుంటారో ఉన్నది. ఏమున్నది? మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఒకానొక విషయాన్ని పదాలలో చెప్పడానికి చేసిన ప్రయత్నమే. అందులో గొప్ప ఆలంకారికమైనటువంటి గొప్ప గొప్ప పోలికలు ఇవేవీ లేవు. నిజ జీవితంలో చూస్తున్నటువంటి విషయాల్ని పాఠకుడికి అందించేటటువంటి ప్రయత్నం చేయటమే ఆ సంతలో కనిపిస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి, కానీ ఒక చిన్న ఉదాహరణ మాత్రం చెప్పి.